ఆ సమయంలో నాకు ఇచ్చిన వాగ్దానం ఇది, నిబ్బరం కలిగి ఉండమని ప్రభు వాగ్దానం ఇచ్చారు. ఈ వాగ్దానము ఇచ్చిన ఈ వాగ్దానము ఈ సంవత్సరంలోనే నెరవేరాలి. అది నా జీవితంలో నేను రక్షించబడిన నాటి నుండి ప్రతి సంవత్సరము ప్రభు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చుకుంటూ వచ్చారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ వాగ్దానం కూడా నెరవేరాలి కదా అని నేను అలా ప్రార్థన చేసుకుంటూ విశ్వసించుకుంటూ ఉన్నాను. నవంబరు నెలలో దైవజనులకి ప్రభు దర్శనమిచ్చారు. నా గురించి, నా బలహీనతను గురించి ప్రభు ఆయనకి దర్శనం చూపించి, నేను నా కుమార్తెను స్వస్థపరుస్తున్నానని ప్రభు మాట్లాడారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆయన చెప్పారు, సేవకులు చెప్పారు, ప్రభు నీకు స్వస్థతనిస్తున్నారంటమ్మా అమ్మాయి అని చెప్పినప్పుడు నేను విన్నాను, కానీ అది ఎలా జరుగుతుందో అనేసి అనుకున్నాను.